గొప్ప భక్తుడు అండ్ పెద్ద అభిమాని మీరు. అలాంటి చిరంజీవి గారు మీకు ఏదన్నా ఒక బిగ్ కాంప్లిమెంట్ ఏమైనా ఇచ్చారా? ఈ సినిమా ట్రైలర్ మీద అవ్వచ్చు, బిఫోర్ మీ సినిమాల మీద అవ్వచ్చు, చిరంజీవి గారి నుంచి మీ బిగ్ కాంప్లిమెంట్.
అంటే చాలాసార్లు ఇచ్చారండి డెఫినెట్లీ. ఎప్పటికప్పుడు దాని ప్రస్తావన వచ్చినప్పుడు మాట్లాడుతుంటాం. కానీ మేజర్గా ఆయన చెప్పింది ఏంటంటే, గాడ్ ఫాదర్ అప్పుడు నీ బుర్రలో ఏ రసాయనిక ప్రక్రియ జరుగుతుందో తెలీదు, బట్ నువ్వు ఏదైతే లోపల జరుగుతుందో అది కరెక్ట్. అంటే అది నువ్వు ఆ బీట్స్ అవన్నీ పర్ఫెక్ట్గా ల్యాండ్ చేస్తున్నావు, నువ్వు అది ఎవరు చెప్పినా వదలొద్దు, అది అసలు చాలా రేర్ క్వాలిటీ అనేది సంథింగ్ నాకు దాని గురించి కొంత పొగిడి చెప్పారు. అండ్ అదొకటే కాదండి, నాకు ఆయనతో నేను ప్రతి మీట్లో ఏదో ఒకటి నాకు టేక్ అవే ఉంటుంది. ప్రతి మీట్లో అన్న ఏదో ఒకటి నాకు కొన్నిసార్లు లైఫ్ లెసన్స్ అవ్వచ్చు, కొన్నిసార్లు నా పర్ఫార్మెన్స్ సంబంధించింది అవ్వచ్చు. ఎవ్రీ టైం అది నాకు ఉంటూనే ఉంటుంది, ఆ హై వేరు. అండ్ యా అండి, అంటే లైక్ అది నేను చెప్పుకుంటూ పోతే మన it will take like hours together. It's a great నా అదృష్టం అంతే. నేను అలా ఆయనతో అన్నిసార్లు నేను కలవడం కానీ, నాకు ఆ స్పేస్ దొరకడం కానీ నా అదృష్టం. Thank you.
Hi సత్య గారు. హాయ్.
నమస్తే అండి.
నమస్తే.